నమస్తే, welcome to Anudeep channel. మనకు మూడు అవస్థలు ఉంటాయి. జాగృత్, స్వప్న, సుషుప్త అవస్థలని మూడు ఉంటాయి. జాగృత అవస్థల్లో, స్వప్నావస్థల్లో నేననే స్ఫురణ అంటే ఆత్మ చైతన్యం, అదేవిధంగా బయట కనిపించే ఈ సమస్త ప్రపంచం రెండూ ఉంటాయి. కానీ సుషుప్తిల్లో మాత్రం అసలు ఈ రెండు ఉండవు. నేను అనే స్ఫురణ ఉండదు, అదేవిధంగా ఈ కనిపించే ప్రపంచము ఉండదు. మన నిద్రలో సమస్తము ఎగిరిపోతాయి, ఏముండవు. మరి మీరు ఆత్మచైతన్యం అన్నారు కదా, ఆత్మచైతన్యం అంటే ఏంటి? నేను అనే స్ఫురణ, అవునా? నేనున్నాను అనేటువంటి స్ఫురణనే కదా ఆత్మచైతన్యం. మరి ఆ ఆత్మచైతన్యం ఏదైతే ఉందో అది నిద్రలో కూడా నేనున్నాను అని ఎల్లప్పుడూ అనుకోవాలి కదా. సరే, జాగృత అవస్థల్లో, స్వప్నావస్థల్లో మనకి ఆత్మచైతన్యం ఉంది, అదేవిధంగా ఈ సమస్త ప్రపంచము ఉంది. కానీ సుషుప్తుల్లో ప్రపంచం లేకపోయినా ఆ నేను అనే స్ఫురణ ఉండాలి కదా, అది ఎందుకు లేదు? ఎక్కడికి వెళ్ళిపోయింది అది? దీనికి సమాధానంగానే ఆరో శ్లోకం వచ్చింది. ఏమంటున్నాడు? రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమచ్ఛదనాత్ అంటున్నాడు. బాబు, మనకి స్థూల సూక్ష్మ కారణ శరీరాన్ని ఉంటాయి. స్థూలం అంటే ఈ కనిపించే ఈ దేహం, సూక్ష్మ శరీరాలు అంటే మన మనసు, బుద్ధి. కారణ శరీరం అంటే మనకు ఉండేటటువంటి వాసనలు, మనోవృత్తులు ఏవైతే ఉన్నాయో అదే కారణ శరీరం. మనము ఈ సమస్త ప్రపంచాన్ని మన ఇంద్రియాలతో, మన మనసుతో అనుభవిస్తున్నామా లేదా? అయితే కేవలం ఈ జన్మ మాత్రమేనా? కాదు. కొన్ని వందల జన్మలు, కొన్ని వేల జన్మలు మనం ఈ ఇంద్రియాలతో, మనసుతో, ఈ శరీరంతో ఈ సమస్త ప్రపంచాన్ని అనుభవిస్తున్నాం. అన్ని జన్మల వాసనలు, అన్ని జన్మల అజ్ఞానం మనం వెంబడే వస్తూ ఉంటుంది. అయితే ఈ వాసనలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి నేను మీకు ఈశావాస్య ఉపనిషత్తులో పార్ట్ 2లో చెప్పాను కర్మ సిద్ధాంతం గురించి. ఏమని? శ్రవణ, మనన, ధ్యానాలు, పూజలు, స్తోత్రాలు ఇవన్నీ చేయాలి. అప్పుడే మెల్లమెల్లగా మనకు ఉండేటటువంటి ఈ అజ్ఞానం, ఈ వాసనలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతూ వస్తాయి అని మీకు చెప్పానా లేదా? ఇక్కడ ఈయన ఒక దృష్టాంతం ఇచ్చాడు. ఏమని? రాహుగ్రస్త. ఆ రాహు ఎవరైతే ఉన్నారో ఆయన ఏం చేస్తాడు? సూర్యుని, చంద్రుని ఆవరించేస్తాడు. మనకు గ్రహణాలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఆ రాహు ఏం చేస్తాడు? సూర్యునికి అడ్డంగా వస్తాడా లేదా? అలా అడ్డంగా వచ్చినప్పుడు ఆ సూర్యుడు మనకు కనిపించడు. అంత మాత్రాన ఆ సూర్యుడు లేడనా? కాదు, సూర్యుడు అలానే ఉన్నాడు. కానీ ఆ రాహు వచ్చి ఆవరించేసరికి భూమి మీద ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది? సూర్యుడు లేడు, కనిపించట్లేదు, ఆయన యొక్క ప్రకాశం అనేది లేదు అని భావిస్తాం. ఎప్పుడైతే ఆవరించి ఉన్న ఆ రాహు మళ్ళీ వెళ్ళిపోతాడో అప్పుడు తన నిజ స్వరూపం ఏదైతే ఉందో అది బయటపడుతుంది. అదేవిధంగా బాబు, మనం ఎప్పుడైతే సుషుప్తావస్థల్లో పడుకుంటామో, నిద్రావస్థల్లో, ఈ అజ్ఞానం ఏదైతే ఉందో, ఈ వాసనలు, మాయా సమచ్ఛదన అని అంటున్నాడు, ఆవరించేసింది. ఈ మాయ, ఈ వాసనలు ఏవైతే ఉన్నాయో ఇది మనను ఆవరించేసింది. అలా ఆవరించేసరికి ఏమవుతుంది?
నీ నిజ స్వరూపం ఏదైతే ఉందో, అంటే ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది నీకు తెలియకుండా పోయింది. అర్థమవుతుందా? కానీ ఆ మాయ ఆవరించి ఉన్నా ఆవరించలేకపోయినా నీ నిజ స్వరూపం ఎలా అయితే ఉంటుందో అది అలానే ఉంది. రాహు వచ్చినా రాహు రాకపోయినా ఆ సూర్యుడు ఎలా అయితే తన నిజ స్వరూపంలో ఎలా అయితే ఉన్నాడో అదేవిధంగా కొంత తాత్కాలికంగా ఏమైంది, ఆ మాయ అనేది నీలో ఆవరించి ఉంది తాత్కాలికంగా. అలా ఆవరించేసరికి నీ నిజస్వరూపం అనేది కనపడకుండా పోయింది. ఇప్పుడు ఆ రాహు కూడా తాత్కాలికంగా సూర్యుని కప్పేశాడా లేదా? అంత మాత్రాన సూర్యుడు లేకపోయిందా? కాదు, ఉన్నాడు. అదేవిధంగా మన నిజస్వరూపం కూడా ఉంటూనే ఉంటుంది ఎల్లప్పుడూ. మీకు సత్తు చిత్తు గురించి చెప్పాను. ఆ సుషుప్తావస్థల్లో కేవలం ఉండటం అంటారు. అంటే మనం నిద్రపోతాం, కానీ మనకు నేను అనే స్ఫురణ అనేది ఉండదు. అక్కడ మనకి ఉలుకు పలుకు ఏమీ ఉండదు. మనం కేవలం అలా పడుకుంటాం, అంటే ఉండటం అంతే. కానీ అక్కడ నేను అనే స్ఫురణ అనేది లేదు, అంటే చిత్తు లేదు. అదేంటండి, చిత్ అనేది ఎందుకు ఉండదు? ఉండాలి కదా. చిత్తు సత్తు రెండు ఒకటే అన్నారు కదా. చిత్ అనేది ఎక్కడికి వెళ్ళిపోయింది? చిత్ అనేది కూడా ఉంది, కానీ అది మరుగుపడిపోయింది. అది నీకు తెలియడం లేదు. ఎందుకు? మాయా సమాచ్ఛదనాలు. ఆ మాయా అనేది ఆవరించేసరికి ఆ నేను అనే స్ఫురణ తాత్కాలికంగా ఏమైపోయింది? మరుగున పడిపోయింది. అంతమాత్రాన అది లేదు అని కాదు. సన్మాత్ర కరణోపసంహరణతో యభూసషుప్త పుమాన్. కరణాలు అని అంటున్నాడు. కరణాలంటే ఇంద్రియాలు, మనస్సు, ఇవన్నీ కూడా కరణాలే. కాబట్టి ఈ కరణాలు ఏవైతే ఉన్నాయో బాబు, మనకి జాగృత అవస్థల్లో, స్వప్నావస్థల్లో మనకు పనిచేస్తూ ఉంటాయి. కానీ సుషుప్తావస్థల్లో అవి పనిచేయవు. మన ఇంద్రియాలు, మన మనస్సు అంతా కూడా సుషుప్తావస్థలో ఏమవుతున్నాయి? లయమవుతున్నాయి. కాబట్టి నువ్వేమనుకుంటున్నావు? నీ ఆత్మ అక్కడ లేదు అనుకుంటున్నావు. ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది జాగృత అవస్థంలో, స్వప్నావస్థలో ఉంది అని అంటున్నావు. ఎందుకుంది అంటున్నావు? ఎందుకంటే నువ్వు ఇంద్రియాలతో మనసుతో సమస్త ప్రపంచాన్ని చూస్తున్నావు. ఇంద్రియాలతో మనసుతో నేను ఉన్నాననే భావన నీకుందా లేదా? కానీ సుషుప్తావస్థల్లో నీకు ఇంద్రియాలు లేవు, మనసు లేదు. కాబట్టి నువ్వేమనుకుంటున్నావు? నేనే లేను అని అనుకుంటున్నావు. అంటే నువ్వు నీ ఆత్మ చైతన్యాన్ని ఇంద్రియాలతో మనసుతోనే అనుభవిస్తున్నావు, కానీ ఇంద్రియాలకి మనసుకి అతీతంగా నువ్వు చూడట్లేదు. ఇంద్రియాలకి మనసుకి కూడా అతీతంగా ఒక ఆత్మ చైతన్యం ఉంది, ఆ నేను అనే స్ఫురణ ఉంది. కానీ ఎప్పుడైతే సుషుప్తావస్థల్లో నీ ఇంద్రియాలు మనసు పని చేయకుండా పోయాయో అప్పుడు నువ్వేమనుకుంటున్నావు? ఆ నేను అనే స్ఫురణ కూడా లేదు అనుకుంటున్నావు. సరే అండి, మీరు ఆత్మచైతన్యం అంటే ఏమన్నారు? అది స్వతసిద్ధంగా ఎప్పుడు చైతన్య స్వరూపమే అన్నారా లేదా? నేను ఇంద్రియాలతో మనసుతో సమస్త ప్రపంచాన్ని అనుభవిస్తున్నా ఆ నేను అనే స్ఫురణ ఏదైతే ఉందో అది నేను జాగృతంలో స్వప్నావస్థల్లో ఉంది అని తెలుసుకుంటున్నా, కానీ నిద్రలో తెలుసుకోవట్లేదు. కానీ మీరేమన్నారు? ఆత్మచైతన్యం అనేది ఎప్పుడు స్వతసిద్ధంగా నేను అనే స్ఫురణ ఆ చైతన్యంతోనే ఉంటుంది కదా.
మళ్ళీ కొత్తగా సుషుప్తుల్లో లేకపోవడం ఆ మాట ఏంటి? సుషుప్తుల్లో కూడా అది ఎప్పుడు ఉంటూనే ఉండాలి కదా! అది ఎప్పుడు ఉంటూనే ఉంది బాబు. ఉదయం నుంచి రాత్రి వరకు నువ్వు కష్టపడి పని చేసి పని చేసి ఈ ఇంద్రియాలతో మనసుతో ఈ సమస్త ప్రపంచాన్ని అనుభవించి అనుభవించి రాత్రి వచ్చి నువ్వు పడుకుంటావు, నిద్రపోతావు, హాయిగా ప్రశాంతంగా నిద్రపోతావు. ఉదయం నేను వచ్చి నిన్ను లేపుతా, ఒకసారి లేపుతా, నువ్వు లేగవు. రెండోసారి లేపుతా, నువ్వు లేగవు. మూడోసారి తట్టి లేపుతా, అప్పుడు నువ్వు నిద్రలేస్తావు. నిద్రలేచి అబ్బా ఎంత ప్రశాంతంగా నిద్రపోయినారా, ఎంత హాయిగా నిద్రపోయినా అనే మాట అంటున్నావా లేదా? మరి ఇప్పుడు నాకు చెప్పు, ఆ హాయిని అనుభవించింది ఎవడు చెప్పు నాకు. ఆ హాయిగా ఉంది నాకు, ప్రశాంతంగా పడుకున్నా నేను అని ఎవడు అనుభవించిండ్రా? నీ ఆత్మ చైతన్యమా కాదా? నువ్వు ఉదయం లేవగానే నేను హాయిగా పడుకున్నా, ప్రశాంతంగా పడుకున్నా అని నీకెలా తెలుసు? అక్కడ నేను అనే స్ఫురణ లేదే అని నువ్వే అంటున్నావు. మళ్ళీ నేను హాయిగా పడుకున్నా అని నువ్వే అంటున్నావు. నువ్వే రెండు మాటలు మాట్లాడుతున్నావు. నేను ఒకే మాట మీద ఉన్నా. ఆత్మ చైతన్యం అనేది నిరంతరం ఆ నేను అనే స్ఫురణ ఎలా అయితే ఉందో అది అలానే ఉంది. కానీ నువ్వే నిద్రలో అది లేదు, నిద్ర లేచాక అది ఉంది అని రెండు మాటలు మాట్లాడుతున్నావు. నేను అది జాగృతంలో ఉంది, స్వప్నంలో ఉంది, సుషుప్తుల్లో కూడా ఉంది అని చెప్తున్నా. ఇప్పుడు ఆ హాయిని అనుభవించింది ఎవడు? నువ్వా కాదా? కాబట్టి ఎవ్వరు కూడా దేవుడు లేడు, ఆత్మ లేడు అనే మాట అనొద్దు. ఆ మనస్సు ఏదైతే ఉందో అది మాయతో కప్పబడింది. ఆ నిద్రలో నేను అనే స్ఫురణ అనేది లేకుండా పోయింది. అంటే నీకు తెలియడం లేదంతే. కానీ నువ్వేమనుకుంటున్నావు? అసలే లేను అని అనుకుంటున్నావు. అది ఇంకా అసలైన మాయ. అసలే లేను అనుకోవడం అంతకంటే అజ్ఞానం. అక్కడ లేకపోవడం కాదు బాబు, ఉంది, కానీ నీకు తెలియడం లేదు అంతే. ఆ మాయని తొలగించుకో. ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే యా ప్రత్యభిజ్ఞాయతే. అంటే బాబు, నువ్వు ఎప్పుడైతే ఉదయం నిద్ర లేచావో అప్పుడు నీకు తెలుస్తుందా లేదా నేను హాయిగా పడుకున్నాను అని? అలా ఎవడు గుర్తు చేసుకుంటున్నాడు? నువ్వే కదా. ప్రత్యభిజ్ఞ అంటే మరల గుర్తు చేసుకోవడం. లేనిది రాదు, ఉన్నది పోదు. నిన్నటి వరకున్న చైతన్యము నువ్వు నిద్రపోయినప్పుడు లేదు అంటే విచిత్రంగా లేదా? ఆ మాట అనొద్దు. ఒకప్పుడు లేకుండా ఇప్పుడు వచ్చింది అంటే అది మళ్ళా వెళ్ళిపోక తప్పదు. కానీ ఈ ఆత్మచైతన్యం అనేది రాకపోకడలు కదా? కాదు, అది నిరంతరం ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. దానికి రాకపోకడలు అనేది ఉండదు. రాహు ఎలా అయితే సూర్యుడిని ఆవరించాడో అదేవిధంగా ఈ మాయా అజ్ఞానం ఏదైతే ఉందో అది నీకు సుషుప్తావస్థలో ఆవరించి ఉంది. అలా ఆవరించేసరికి నీకు సుషుప్తుల్లో ఆ నేను అనే స్ఫురణ అనేది మరుగున పడిపోయింది తాత్కాలికంగా మాత్రమే. అది కేవలం నిద్రలో మాత్రమే కాదు, దాని అర్థం అది జన్మ జన్మలు ఉంది అని. కాబట్టి ఈ జన్మ జన్మల నుంచి ఉన్న ఈ అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని తొలగించుకో. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. మనకి ఇంకా 3 శ్లోకాలు ఉన్నాయి. చివరి 2 శ్లోకాలు వచ్చేసి సాధన సిద్ధి గురించి చెప్తారు. సాధన ఎలా చేయాలో చెప్తారు. సాధన చేసిన తర్వాత సిద్ధి ఎలా లభిస్తుంది, నీకు వచ్చేటటువంటి సిద్ధి ఏంటిది అనేది కూడా వివరిస్తారు. మహా అద్భుతంగా ఉంటుంది. మనకి ఏ సిద్ధి వస్తుందో తెలుసా? అష్టసిద్ధులు వస్తాయి. మహిమ, లగిమ ఇవన్నీ ఉంటాయి అష్టసిద్ధులు. ఆ సాధన నువ్వు చేస్తే బాబు నీకు అష్టసిద్ధులు మాత్రమే కాదు, నువ్వే ఈశ్వరుడు అయిపోతావు. అంత శక్తిమైన శ్లోకాలు చివరి రెండు శ్లోకాలు బాగా విని అర్థం చేసుకోవాలి. ఈ దక్షిణామూర్తి స్తోత్రం అనేది అంత తేలికంగా ఎవరికీ అర్థం కాదు. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ వినండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మిగతా శ్లోకాలు మనం రానున్న వీడియోలో తెలుసుకుందాం.